హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మునక్కాయ, ఏంది, టమాటా, ఉల్లిపాయ వేసి కర్రీ చేస్తున్నా. ఇప్పుడు నేను ఏంటంటే ఇది మునక్కాయలు మనం వేయించుకోవాలి, నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చేద్దాం, ఎలా చేయాలో చూపిస్తాను. అయితే నూనె కాగుతుంది. నేను మట్టి కుండలో నూనె వేసి పెట్టిన. ఇప్పుడు ఇందులో మునక్కాయలు వేద్దాము. మునక్కాయలన్నీ నూనెలో మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అందులోనే మనం ఉల్లిపాయలు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలు మంచిగా నూనెలో వేయించుకోవాలి ఇవి. ఫ్రెండ్స్, ఇవైతే నూనెలో మంచిగా ఎగిపోయినాయి. ఇగో ఇలా వేంపుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నా నేను. నూనె అంతా వడుపుకోవాలి. ఇప్పుడైతే తీసి నేనైతే పక్కన వేసేస్తున్నా. ఇప్పుడైతే మునక్కాయలు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం అంతా జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర అంతా కొద్దిగా ఇదైపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసిన. వేసేసి మంచిగా దోరగా మంచిగా వేయించుకోవాలి ఇవి కూడా ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇలా పసుపు వేస్తున్నా. మనకు కావాల్సినంత పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేస్తున్నా. ఈ కారంలోనే ధనియాలు అన్ని జీలకర్ర ఇట్లా వేసి పట్టించిన అది. ఇంత సాల్ట్ వేస్తున్నా, టమాటా వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసేసినా కదా, ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా. టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా నూనెలో మగ్గాలి. నూనెలో మగ్గితే మంచిగా అంత మెత్తగా అయిపోవాలి అవి. తర్వాత కొన్ని వాటర్ వేద్దాము. ఫ్రెండ్స్, టమాటా అయితే మొత్తం ఉల్లిపాయ టమాటా అయితే మెత్తగా అయిపోయింది. ఇలా కొంచెం వాటర్ వేస్తున్నా. వాటర్ వేసిన తర్వాత కూడా కొంచెం అంత చింతపులుసు వేస్తాను నేను ఇందులో. ఏంటంటే ఈ ఎండాకాలం ఏంటంటే కొంచెం లూజుగా ఉంటేనే మనకు అన్నంలో తినటానికి బాగుంటుంది. ఇదంతా కొంచెం బాగా మసలాలి. తర్వాత కొంచెం చింతపండు వేస్తాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చింతపండు పులుసు వేస్తున్నా. ఇది చింతపండు పులుసు. ఏంటంటే కొంచెం పులుసు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మునక్కాయలు ఇవి వేస్తాం కదా. తర్వాత నేను మునక్కాయలు కూడా వేసేస్తున్నా. మునక్కాయలు ఏవైతే వేయించి పెట్టుకున్నానో ఈ మునక్కాయలు కూడా ఇందులోనే వేసేసి కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా కొద్దిగంత. ఆల్రెడీ కారం పొడిలో ఉంది ధనియాల పొడి.
ఇవి ఒక 2-3 నిమిషాలలో ఉడికిపోతుంది. ఆల్రెడీ మనము మునక్కాయలు నూనెలో వేయించుకున్నాం కదా, కొంచెంసేపు ఆగితే అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మునక్కాయలు ఇట్లా అంతా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసేసి ఇప్పుడు దించేసుకున్నాడు. ఇప్పుడు కొత్తిమీర వేసినా కదా, ఇప్పుడు దించి పక్కన పెట్టేస్తా. ఫ్రెండ్స్, ఇది మునక్కాయ పులుసు టమాటా వేసి చేశాను కదా, ఇక మునక్కాయ టమాటా పులుసు ఇది. ఏంటంటే చాలా బాగుంది, మట్టి కుండలు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంది. మట్టి కుండలో చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంది. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.